రెండు తెలుగు రాష్ట్రాల విశ్వబ్రాహ్మణ జాతి పెద్దలకి, చిన్నలకి, ప్రతి ఒక్కరికి జై విశ్వకర్మ. ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మన భారతదేశ ప్రధానమంత్రి గారికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ప్రతిపక్ష నాయకులకు, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి 331వ ఆరాధన మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆ యొక్క శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇక బాధాకరమైన విషయం ఏంటంటే, జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణం చెందిన ఇందూరి నరసింహాచారి అనే యువకుడు, 25 సంవత్సరాల యువకుడు అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్నట్టుగా పేపర్లో, వాట్సాప్ గ్రూప్లలో చూడడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ తండ్రి వెంకటరమణాచారి ఫిర్యాదు మేరకు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయినట్టుగా సమాచారం అందింది. విషయం ఏంటంటే, ఇందూరి నరసింహాచారికి తల్లి, తండ్రి, ఈ అబ్బాయి ఒక్కడే. తల్లికి తండ్రికి ఆరోగ్యం బాగలేక హాస్పిటల్ చూపించడానికి అప్పులై, వృత్తులు నడవక ఈ కార్పొరేట్ వ్యవస్థలు ఎక్కువైపోయి, కోరుట్లలో ఈ మధ్యలే వేరే కులస్తులు కూడా ఒక జ్యువెలర్ షాప్ పెట్టడం జరిగింది. దానికి కూడా పెద్ద ఎత్తున దీక్షలు కూడా చేపట్టడం జరిగింది. అయినా అతను వినకుండా షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా కార్పొరేట్ షాపులు ఏర్పడి, కార్పొరేట్ జ్యువెలరీ షాపులు, కార్పొరేట్ ఫర్నిచర్ మాల్లు ఏర్పడి విశ్వకర్మలకు కుల వృత్తులు నశించి పనులు నడవక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. చాలా బాధాకరం. 25 సంవత్సరాల యువకుడు, చాలా భవిష్యత్తు ఉండే అబ్బాయికి చాలా బాధ అనిపిస్తుంది. అయితే నేను తెలియజేసేది ఏంటంటే, ప్రతిసారి చెప్తూనే ఉంటాం, ఎవరైనా సరే అప్పుల బాధలకు ఆత్మహత్యలు చేసుకోకండి. దయచేసి మీ తల్లిదండ్రులను, మీ భార్య పిల్లలను అనాథలను చేయకండి. సంవత్సరంలో ఒక 7-8 మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. స్వర్ణకార వృత్తి చేసేవాళ్ళు, ఇంకా కార్పెంటర్ వృత్తి చేసేవాళ్ళు, వాళ్ళు ఒక 7-8 మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ప్రభుత్వాన్ని, ప్రతిపక్షాన్ని కూడా కోరుకునేది ఒకటే, మీకు ఇతర కులాల ఆత్మహత్యలు పడతాయి, ఇతర కులాల ఇబ్బందులు ఏర్పడతాయి. ఉచిత బస్సు పెడితే ఆటో కార్మికుల ఇబ్బందులు మీ కళ్ళకు కనబడ్డాయి. కానీ కార్పొరేటు షాపులు ఏర్పాటు చేయడంతో ఇక్కడ ఉన్న కుల వృత్తుల వాళ్ళ కుల వృత్తులు నశిస్తున్నాయి. మరి వాళ్ళను కూడా ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని ప్రతిపక్షాలు లేవనెత్తవు. అధికారంలో ఉన్న పార్టీ కూడా ఆదుకునే ప్రయత్నం చేయదు. ఇప్పుడు నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా ఒకటే కోరుతా ఉన్నాం, విశ్వబ్రాహ్మణులను గుర్తించండి, విశ్వబ్రాహ్మణులకు పావులా వడ్డీకి రుణాలు ఇప్పించండి అని చెప్పేసి కోరుకుంటున్నాం. దయచేసి ఇలాంటి సంఘటనలకు పాల్పడకండి, విశ్వకర్మలు ఎక్కడ కూడా ఆత్మహత్యల జోలికి వెళ్ళకండి. మీకు ఏవైనా ఇబ్బందులు ఉన్నట్లయితే మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి, మీ సంఘ సభ్యుల దృష్టికి తీసుకెళ్ళండి. లేదు ఎవరికైనా చెప్తే నామూషాగా అనిపిస్తే మీకు మన Om Vishwakarma TV channel number, మీ పేరు కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. మీకు ఏ రకంగా హెల్ప్ చేయాలో ఆ రకంగా హెల్ప్ చేస్తాం. మన Om Vishwakarma TV channel number noted చేసుకోండి, కింద స్క్రోల్ కూడా అవుతుంది. చెప్తాను మళ్ళీ ఒకసారి, 9666172015, 9666172015. ఈ నెంబర్కి మీకేమైనా బాధలు ఉన్నట్టయితే, మీకు ఏమైనా అప్పులు ఉన్నట్టయితే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. చేస్తే తప్పకుండా మిమ్మల్ని Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో ఆదుకునే ప్రయత్నం చేస్తాం, మీకు సహకరించే ప్రయత్నం చేస్తాం, మీకు సహాయం చేసే ప్రయత్నం చేస్తాం, మీకు చేదోడు వాదోడుగా ఉంటాం. మీకు ఏదన్నా ఉపాధి లేకపోయినా మన Om Vishwakarma TV ఛానల్ దృష్టి తీసుకొచ్చినట్టయితే మీకు ఉపాధి కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. త్వరలో మనం కూడా కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు ప్రారంభించబోతున్నాం. ఆ కార్పొరేట్ జ్యువెల్లర్ షాపుల వలన ప్రతి ఒక్కరికి ఉపాధి దొరుకుతుంది, ప్రతి ఒక్కరికి పని దొరుకుతుంది. దానికోసమే కార్పొరేట్ జ్యువెల్లర్ షాపులు ఏర్పాటు చేసే ప్రయత్నాలలో ఉన్నాం. ఎవరికి కూడా పని లేదు అనేది ఏముండదు, ప్రతి ఒక్కరికి పని ఉంటుంది, ప్రతి ఒక్కరు లక్షాధికారులు అవుతారు, ప్రతి ఒక్కరు కోటీశ్వరులు అవుతారు. ఆ యొక్క శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి 331వ ఆరాధన మహోత్సవం సందర్భంగా ఆ యొక్క విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామిని కూడా ఒకటే కోరుకుంటున్నాం, విశ్వకర్మలకు మంచి రోజులు వచ్చే విధంగా, విశ్వకర్మలకు మంచి భవిష్యత్తు ఉండే విధంగా చూడాలని చెప్పి రెండు చేతులు జోడించి ఆ యొక్క బ్రహ్మేంద్ర స్వామిని వేడుకుంటున్నాం. భవిష్యత్తునే తెలియజేసిన మీరు మా విశ్వకర్మ జాతిలో జన్మించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి విశ్వకర్మల బతుకులు మారే విధంగా, మంచిగా అయ్యే విధంగా విశ్వకర్మలు ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోకుండా ఆశీర్వదించండి. మీ దివ్య దృష్టితో ఒక కన్ను మీ దివ్య దృష్టిని విశ్వకర్మలపైన పెట్టండి అని చెప్పేసి ఆ యొక్క పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని వారిని కూడా కోరుకుంటున్నాం మన Om Vishwakarma TV ఛానల్ తరపున. ఎవరు కూడా దయచేసి ఆత్మహత్యలు చేసుకోకండి. ఎవరన్నా ఇబ్బందులలో ఉంటే అది తెలిసిన వాళ్ళైనా సరే మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. పలాని వ్యక్తికి మా ప్రాంతంలో ఇబ్బంది ఉంది, ఇబ్బందులకు గురై ఏమి తోచని స్థితిలో ఉన్నాడు అని వాళ్ళ నెంబరు, వాళ్ళ స్థితిగతులు మన Om Vishwakarma TV ఛానల్ దృష్టి తీసుకొచ్చినట్టయితే తప్పకుండా వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేస్తాం. ఎవరు కూడా అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండండి. రాబోయే రోజులు మన రోజులే, మంచి రోజులు. ఇట్లా ఆత్మహత్యలు చేసుకోవాలంటే ఈరోజు టాటా బిర్లాలు ఆ స్థాయిలో ఉండకుండే, అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీలు ఆ స్థాయిలో ఉండకుండే, కేసీఆర్ ముఖ్యమంత్రి కాకుండే. ఒక్కసారి వాళ్ళ చరిత్రలు తెలుసుకోండి. కేసీఆర్కు ఉన్న అప్పులకు ఆ రోజులలో finance car, Ambassador car finance కట్టలేక, ఫైనాన్స్ వాళ్ళు కారు గుంజుకపోయినా, ఏది చేసినా అధైర్యపడలేడు, ధైర్యంగా ముందుకెళ్ళిండు కాబట్టి ముఖ్యమంత్రి అయిండు. ఆ రోజు అయ్యో నా కారు గుంజుకపోయారు ఫైనాన్స్ వాళ్ళు, అంబాసిడర్ కారు, నేను ఫైనాన్స్ కట్టకపోతే అని ఆ రోజు కేసీఆర్ ఆత్మహత్య చేసుకుంటే ఈరోజు ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు, తెలంగాణ కోసం ఉద్యమం చేసేవాడు కాదు. అట్లా కొందరిని ఉదాహరణ తీసుకోండి, మంచి మంచి బుక్కులు చదవండి, ధైర్యాన్ని తెచ్చుకోండి. మీకు బాధ ఉంటే 10 మందికి పంచుకోండి. బాధను 10 మందికి పంచుకున్నప్పుడే ఎవరో ఒకరు మీకు ధైర్యాన్ని చెప్తారు. ఏదో ఒక రూపకంగా మీకు మంచి జరిగే విధంగా ఆ యొక్క విశ్వకర్మ భగవానుడు చూస్తాడు అని చెప్పి తెలియజేస్తూ, దయచేసి ఎవరికి ఎలాంటి ఇబ్బందులున్నా మన Om Vishwakarma TV ఛానల్ దృష్టికి తీసుకురండి. నెంబర్ మరొకసారి చెప్తున్నాను, నోట్ చేసుకోండి, 9666172015. జూన్ 4వ తారీఖు పార్లమెంటు ఎన్నికల కౌంటింగ్ అయిపోగానే రాజకీయ పార్టీల నాయకుల వద్దకు వెళ్ళేది ఉంది. మనము విశ్వకర్మలకు మంచి రోజులు వచ్చే విధంగా చైతన్య సదస్సులు కూడా నిర్వహించేది ఉంది. ఎవరు కూడా అధైర్యపడకండి, ధైర్యంగా ఉండాలని చెప్పేసి రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను నేను. ఎవ్వరు కూడా దయచేసి ఆత్మహత్యలు చేసుకోకండి, మీ కుటుంబ సభ్యులను అనాథ చేయకండి, విశ్వకర్మ జాతీయులను బాధ పెట్టకండి అని చెప్పేసి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై విశ్వకర్మ, జై జై.